అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు ఐదు వేల సంవత్సరాలు గల ఋషి దర్శనం ఏడవ చాప్టర్. గౌరీకుండ్ దగ్గర గురువును విడిచిపెట్టిన కృపాల్ సింగ్ త్వర త్వరగా ప్రయాణం చేసి బద్రీనాథ్ చేరుకున్నాడు. దేవాలయంలో ఒక మూలన ఉంటూ గురువు రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. విష్ణుదాసు బద్రీనాథ్ చేరుకోవడానికి చాలా కాలం పట్టింది. అంతవరకు శ్రీమన్నారాయణ సన్నిధిలో ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు కృపాల్ సింగ్. గురు శిష్యులిద్దరూ తిరిగి దేవాలయ ప్రాంగణంలో కలుసుకున్నారు. బద్రీనాథ్ చేరుకోవడానికి ఆయనకు ఎంతో కా అంతకాలం ఎందుకు పట్టింది అని విష్ణుదాసును అడిగారు కృపాల్ సింగ్. విష్ణుదాసు తన ఇంద్రలోక ప్రయాణం గురించి వివరంగా చెప్పేసరికి ఆశ్చర్యపోయారు కృపాల్ సింగ్. తర్వాత గురు శిష్యులిద్దరూ ఆలయంలో ప్రవేశించి భగవంతుని దర్శించుకున్నాడు. ఆలయ ఆలయాధీశ్వరుడైన పరాతత్పరుడికి నారాయణ నారాయణ అన్నది స్థా సార్థక నామం. అందరి హృదయాలలో నివసించే సత్స్వరూపుడు ఆ నారాయణుడే, ఆ అనంతుడే. బ్రహ్మ, శివ, అక్షర, స్వరాట్ అని వేరువేరు పేర్లతో ఉపనిషత్తులు స్తుతించాయి. బ్రహ్మాండ ఆకాశంలో ఈ సల్ స్వల్ప జగత్తు కుండలలో కనిపించే ఆకాశం వలె చూడబడుతూ వినబడుతూ ఉంది. శ్రీమన్నారాయణుడు లోపల బయట సర్వవ్యాపకుడై అంతటా ఉన్నాడు. నార నారాయణుడే నాశరహితుడై న పరబ్రహ్మ. భగ భాగవత పురాణ కథనం ప్రకారం ఆ పరబ్రహ్మే సత్వన్వేషకులకు జ్ఞానబోధ చేయడానికి ఋషిగా జన్మించాడు. తండ్రి ధర్ముడు, తల్లి మూర్తి. అలా జన్మ తీసుకున్న తర్వాత బద్రికాశ్రమంలో ఘోర తపస్సు చేశారు. మహర్షులందరూ ఆయన్ని ఆరాధించి తరించాడు. ఇప్పటికీ ఆరాధిస్తూనే ఉన్నారు. అందుకే ఎంతో కష్టమైన బద్రీనాథ్ యాత్రకు ఎంతో మంది యాత్రికులు ప్రతి ఏటా వెళ్తూనే ఉన్నారు. విష్ణుదాసు అతని శిష్యుడు కృపాల్ సింగ్ శ్రీమన్నారాయణ్ణి సేవించుకుంటూ ఆలయంలో చాలా రోజులు గడిపాడు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ముందుకు సాగిపోయేవారు. రాత్రి వేళల్లో విశ్రాంతి కావలసి వచ్చినప్పుడు కృపాల్ సింగ్ ఒక ధూని లేదా లేక నేగడును రగిలించేవాడు. ఇద్దరూ ఆ నేగడు దగ్గర విశ్రమించేవారు. దారిలో ఆహారం కావలసి వచ్చినప్పుడు జమీన్ ఖండ్ అనే ఒక కందమూలికని తవ్వుకొని దాన్ని నిప్పుల మీద కాల్చుకొని తిని కడుపు నింపుకునేవారు. అలా ప్రయాణం సాగిస్తూ ఉండగా వర్షాకాలం ప్రారంభమైంది. ఆగకుండా పడుతున్న వర్షం, శీతల పవనాల వల్ల వాళ్లకు ముందుకు సాగడం సాధ్యపడలేదు. ఆ దుర్గమ అరణ్యంలో ఒక అటవీ విడిదిని కనుక్కున్నాడు కృపాల్ సింగ్. అందులో ఒక కాపలాదారుడు నివసిస్తున్నాడు.
కృపాల్ సింగ్ కాపలాదారుణ్ణి ఆశ్రయం కోసం, ఆహారం కోసం అర్థించాడు. వర్షాకాలం నాలుగు నెలల పాటు గురు శిష్యులు ఆ విడిదిలో తలదాచుకునేందుకు సమ్మతించాడు కాపలాదారుడు. అతని దగ్గర చాలినంత ఆహారపు దినుసులున్నాయి. అందుచేత విష్ణుదాసుకు, కృపాల్ సింగ్కు వర్షాకాలం నాలుగు నెలల భోజనం, వసతి ఏర్పాటు చేయడం కాపలాదారునికి కష్టం అనిపించలేదు. విష్ణుదాసు గదిలో ఒక మూలన కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండడం చూసి కాపలాదారుడు ఎంతో ముచ్చటపడేవారు. శ్రద్ధాభక్తులతో తన సేవలను అందించేవాడు. ఇంతలో వానలు వెలిశాయి. గురు శిష్యులు కాపలాదారునికి ధన్యవాదాలు తెలియచేసి అతన్ని ఆశీర్వదించి ఆ విడిదిని వదిలి ముందుకు ప్రయాణం సాగించాడు. ఆరు నెలల పాటు తూర్పు దిశగా ప్రయాణం సాగించారు. దారిలో ఎదురైన ఆశ్రమాలలోనే అప్పుడప్పుడు బస చేస్తూ ముందుకు సాగుతూ ఉండగా ఒక మైదాన ప్రదేశంలో వారికి వందల కొద్ది ఆవులు, దూడలు కనిపించాయి. హిమాలయలోని నిర్జిత నిర్జన ఏకాంత ప్రదేశంలో అంత పెద్ద సంఖ్యలో ఆవులను, దూడలను ఇది వరకు వాళ్ళు చూడలేదు. ఆ దగ్గరలో ఏదో ఒక ఆశ్రమం తప్పకుండా ఉంటుందని ఊహించాడు. కొంత దూరం ముందుకు నడిచేసరికి వాళ్ళకు ఒక గొప్ప యోగి ఎదురయ్యాడు. ఆ యోగి సుమారు ఎనిమిది అడుగుల పొడవున్నాడు. ఎత్తుకు సరిపడ ఆకారం, దీర్ఘ బాహువులు, విశాల వక్షస్థలం, పొడుగాటి నల్లని గడ్డం, తలపై ముడిపెట్టిన జటాజూటం కలిగి ఉన్నాడు ఆ యోగి. ఆ యోగిని చూసి విష్ణుదాసు, కృపాల్ సింగ్కు ఆశ్చర్యపోయారు. వాళ్లకు ఆ యోగి మహాశ్రేష్ఠుడు కోవకు చెందిన ఉన్నతమైన వ్యక్తిగా కనిపించాడు. దయ తొణికిసలాడుతున్న ఆయన ప్రసన్నవదనం వాళ్లకు ఆకట్టుకుంది. గౌరవ సూచకంగా చేతులు జోడించాడు. సులభంగా ప్రవేశించడానికి సాధ్యం కాని తన గృహ దగ్గరకు వచ్చిన సన్యాసిని, అతని శిష్యుని చూసి యోగి ఆశ్చర్యపోయాడు. వాళ్ళను సాధారణంగా సాదరంగా ఆహ్వానించాడు. పెద్ద పెద్ద బండ రాళ్ళు చాటున ఉన్న తన గుహలోకి శిరు శిష్యు గురు శిష్యులను తీసుకొని వెళ్ళాడు. ఆయన గుహకు మూడు గదులున్నాయి. ఆ మహాత్ములు వారికి ఆకలి తీర్చుకోమని కొన్ని పండ్లు, పాలు ఇచ్చి కొంతకాలం తన అతిథులుగా ఉండమని సంస్కృతంలో చెప్పాడు. తర్వాత ఆయన బయటకు వెళ్ళి వెళ్ళి ఆవులను, దూడలను దగ్గరలో ఉన్న పశువుల దొడ్డులోకి తోలాడు. ఇంతలో చీకటి పడింది. ఆయన గుహలోకి వచ్చి ఒక గదిలో పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి పశువుల దొడ్డిలోకి వెళ్ళి కొన్ని ఆవులు పాలు పితికి వారికి సరిపడ పాలు గుహలోకి తీసుకొని వచ్చాడు. పండ్లు, పాలు తన అతిథులకు ఉదయపు భోజనంగా పెట్టాడు. తాను కూడా కొన్ని పండ్లు తిని పాలు తాగాడు. తర్వాత పశువులను మేత కోసం మైదానంలోకి తోలుకు వెళ్ళాడు. ఆ హిమాలయ పర్వత ప్రాంతంలో అంత పెద్ద మొత్తంలో గల ఆవుల మందను చూసి గురు శిష్యులు ఆశ్చర్యపోయారు. విస్మయం కలిగించే ఆ మహాత్ముని జీవిత విశేషాలను తెలుసుకోవాలని వాళ్లకు కోరిక కలిగింది. ఆయన స్వచ్ఛమైన సంస్కృతం మాట్లాడగా దాన్ని సులభంగా అర్థం చేసుకోగలిగాడు కృపాల్ సింగ్. అప్పుడు కృపాల్ సింగ్ ఆ మహాత్మునితో సంస్కృతంలో, మహాత్మా, మేము కాఠ్మాండ్ వెళ్ళి పశుపతినాథుని దర్శించుకోవాలనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళడానికి ఏదైనా దగ్గర దారి ఉంటే దయచేసి మాకు తెలియచేయండి అని అర్థించాడు. ఆ మహాత్మునికి ఆ ప్రాంతంలోని దారులన్నీ క్షుణ్ణంగా తెలుసు. అందుచేత ఆయన కాఠ్మండ్ వెళ్ళడానికి దగ్గరగా దారి తెలియచేశాడు. ఆయన జీవిత విశేషాలు, దినచర్య కాస్త వివరించమని అడిగాడు విష్ణుదాస్. విష్ణుదాస్ అడిగిన ప్రశ్నకు సంస్కృతంలోకి అనువదించి చెప్పాడు కృపాల్ సింగ్. ఆయనకొక్క సంస్కృతం తప్ప హిందీ భాష రాకపోవడం ఏమిటి అని అడిగాడు విష్ణుదాస్. తాను ఆ గుహలో కృష్ణ పరమాత్మ కాలంలో ఉగ్రసేన మహారాజు మధురను ఏలుతున్న కాలంలో నుండి నివసిస్తున్నట్టుగా చెప్పి తన పూర్వకథను ఇలా వివరించారు. నేను అయోధ్యలో పుట్టాను. నా పేరు ద్వివేది. నేను అయోధ్యలో రెండు వేదాలను అభ్యసించాను. శ్రీకృష్ణుడు మధురలో ఉన్నాడని, ఆయన సాక్షాత్తు పరాతత్పురని అవతారమని, మధురకు వెళ్ళి ఆయనను దర్శనం చేసుకోమని మా గురువర్యుడు నన్ను ఆదేశించాడు. అప్పుడు నేను నా జన్మస్థలాన్ని విడిచి మధురకు వెళ్ళాను. నేను మధుర వెళ్ళేసరికి శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో ఉన్నట్టు తెలిసింది. మధుర నుంచి ద్వారకా నగరం వెళ్లకుండా బదరికాశ్రమం వెళ్ళాను. బదరికాశ్రమం చేరాక అక్కడ చాలా ఏళ్ళు తపస్సు చేసుకోవాలన్న సంకల్పం కలిగింది. బదరికాశ్రమంలో ఉండి చాలా కాలం తపస్సు చేశాను. తర్వాత ఆశ్రమాన్ని విడిచి పర్వత ప్రాంతంలో ఇక్కడ లోపలకు వెళ్ళగా వెళ్ళగా చివరకు నాకు ఈ వెచ్చని గృహ కనిపించింది. నేను బదరికా ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఒక మహానుభావుడు నాకు ఒక ఆవును దూడను బహుకరించారు. వాటిని నేను ఇక్కడికి తోలుకొని వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవు పాలు తాగుతూ జీవిస్తున్నాను. కాలక్రమేణా ఆ పశువులు పెరిగి వందల కొద్ది పశుగణం అభివృద్ధి చెందింది. వాటి కోసం నేను ఈ దొడ్డిని నిర్మించాను. ద్వివేది తన ఆత్మకథ చెప్తూ ఉంటే సంభ్రమాశ్చర్యాలతో వింటూ విష్ణుదాసుడు అడిగాడు, స్వామి, తమరు ఇన్ని వేల సంవత్సరాల నుంచి ఇలా జీవిస్తున్నట్టుగా సెలవిచ్చారు. తమ దీర్ఘాయుషు రహస్యం ఏమిటో మేము తెలుసుకోవచ్చా? విష్ణుదాసు ప్రశ్నను సంస్కృతంలో అనువదించి చెప్పాడు కృపాల్ సింగ్. అప్పుడు ద్వివేది, నా దీర్ఘాయుషు కారణం తెలియచేస్తాను వినండి. నేను ఆవు పాలు మాత్రం తాగుతాను, కొన్ని వనమూలికలను తింటాను. వాటిని మీకు ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి బయటకు వెళ్ళి కొన్ని మూలికలను లతలను తెచ్చి వారికి చూపించాడు. గురు శిష్యులిద్దరూ ఆ మూలికలను జాగ్రత్తగా పరిశీలించారు. లతలపై ఉన్న ఆకులపై ఎర్రటి మచ్చలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ద్వివేది వాటి ఉపయోగించిన విధానాన్ని తెలియచేశారు. ఈ అద్భుత లతను పరిశీలించండి. అవి ఆ ప్రాంతంలో చాలా ఎక్కువగా పెరుగుతాయి. వాటిని సోమలత అంటారు. వీటిలో పదిహేను రకాలున్నాయి. అమావాస్య రోజు ఆ లతపై ఒక ఆకు కూడా మిగలదు. మరుసటి రోజు నుంచి లతపై ఒక్కొక్క ఆకు చొప్పున పుట్టుకొని వచ్చి పౌర్ణమి రోజుకు లతపై పదిహేను ఆకులు పెరుగుతాయి. నేను ఆ ఆకులను సేకరించి నూరుతాను. అప్పుడు ఒక రకమైన పాలు వస్తాయి. ఆ పాలను ఆవు పాలతో కలిపి తాగుతాను. సోమలత రసం తాగినవాడు ఎవరైనా సరే వేల కొద్ది సంవత్సరాలు జీవించగలడు. గుండ్రని ఆకులను సేకరించి వాటి రసాన్ని తాగితే నేను పదివేల సంవత్సరాలు జీవించగలను. ఇది నా దీర్ఘాయువు రహస్యం. నేను తపస్సు చేసుకోవడంలోనే ఎక్కువ కాలం గడుపుతాను. ఏకాంతవాసం అంటే నాకు ఎంతో ప్రీతి. అందుకే నేను ఈ మారుమూల ఉన్న ప్రదేశాన్ని ఎంచుకున్నాను అని చెప్పి మౌనం వహించి కళ్ళు మూసుకొని సమాధిలోకి వెళ్ళిపోయాడు. గురు శిష్యులిద్దరూ అక్కడ పదిహేను రోజులు గడిపాడు. అయినప్పటికీ తన దీర్ఘాయుషుకు సంబంధించిన వివరాలు అంతకంటే ఎక్కువ చెప్పలేదు ద్వివేది. ముగ్గురు ఎవరి మనస్థితిలో బట్టి వారి తపస్సు చేసుకున్నారు. ద్వివేది అతిథులకు పాలు పండ్లు ఇచ్చేవాడు. అతడు సోమలత రసాన్ని వాళ్ళకు ఎప్పుడు ఇవ్వలేదు. దానిని ఇవ్వమని వాళ్ళు అడగను లేదు. ఆ పదిహేను రోజుల్లో ద్వివేది అప్పుడప్పుడు పురాతన సంస్కృత భాషల్లో బాహ్య విద్య గురించి ప్రసంగించేవాడు, బ్రహ్మ విద్య గురించి ప్రసంగించేవాడు. పదిహేను రోజుల తర్వాత వాళ్లకు అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అనుమతించాడు. కాఠ్మండు వెళ్లే మార్గాన్ని వాళ్లకు వివరించి తెలియచేశాడు. తన పొడవైన బాహువులు చాచి వాళ్లను ఆశీర్వదించాడు. గురు శిష్యులిద్దరూ ద్వివేదికి కృతజ్ఞతాభివందనాలు అర్పించి గృహను విడిచి కాఠ్మండు వైపు ప్రయాణాన్ని కొనసాగించారు. ఎనిమిదవ చాప్టర్, కాఠ్మండు ప్రయాణం. ద్వివేది సూచించిన మార్గాన్ని అనుసరించి ప్రయాణం సాగించారు. ప్రయాణం చాలా కష్టమైంది. విష్ణుదాసు ఈ ప్రయాణం వల్ల చాలా వృద్ధుడయ్యాడు. కంటి చూపు మందగించింది. దారిలో దొరికిన పండ్లు మూలికలను సేకరించి వాటిని గురువుకి ఇస్తూ ఉండేవారు కృపాల్ సింగ్. అనుకున్న ప్రకారం వాళ్ళు శివరాత్రి పర్వదినాన కాఠ్మండ్ చేరుకున్నారు. ఆ రోజు గుడి తలుపులు తెరుస్తారు. అనేక మంది సాధువులు, యాత్రికులు గుడి ముందు సమావేశమయ్యారు. నిర్జిత సమయానికి ఆలయం తలుపులు తెరవబడ్డాయి. లింగాకారంలో ఉన్న పరమేశ్వరుని దర్శించుకోవడానికి యాత్రికులు ఆలయంలో ప్రవేశించారు. వెయ్యి పైకి గల పేర్లు గల పరమశివునికి పశుపతినాథ్ అన్నది ఒక పేరు. పూర్వం అక్కడ పరమేశ్వరుడు మానవాకారంలో అవతరించి తర్వాత లింగాకారంలో మారాడు. అప్పటి నుంచి స్వామిని పశుపతినాథుడు అన్న పేరుతో ఆరాధిస్తున్నాడు. విష్ణుదాసు కృపాల్ సింగ్ ఆలయంలో ప్రవేశించి భగవంతుని దర్శించి భక్తిభావంతో ఆద్యమే సఫలం జన్మ చాద్యమే సఫలం తపః ఆద్యమే సఫలం జ్ఞానం శంభో తత్వద్వ దర్శనం. స్వామి, నీ దివ్య దర్శనం వల్ల నా జన్మ తపస్సు జ్ఞానం సఫలమయ్యింది అని స్తుతిస్తూ పూజించాడు. పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఆలయం నుంచి బయటికి వచ్చారు. ప్రయాణపు బడలికలు తీర్చుకోవడానికి వాళ్ళ సమీప గ్రామమైన బీరం గోవన్లో కొన్ని రోజులు బస చేశారు. కొన్ని వారాలు గడిచాయి. విష్ణుదాస్కు శరీరం బడలిక తీరింది. ఆయన ఆ గ్రామాన్ని విడిచి తూర్పుగా ప్రయాణించి అస్సాంలో ఉన్న పరశురామ గుండాన్ని దర్శించుకోవాలనుకున్నాడు. ఆ విషయం కృపాల్ సింగ్ చెప్పాడు. గురువు తిరిగి గంగోత్రికి వెళ్ళిపోతాడని భావించి కృపాల్ సింగ్కు గురు నిర్ణయం నిరాశ కలిగించింది. అతన్ని వారించడానికి ప్రయత్నించి, మహాత్మా, మీరు తోడు లేకుండా ప్రయాణం చేయలేనంత వృద్ధులయ్యారు. నేను బయలుదేరిన చోటికి తిరిగి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాను. కానీ మీరు తూర్పు దిశగా వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. అందుకు కారణం నేను తెలుసుకోవచ్చా అని అడిగాడు విష్ణుదాసును. కుమారా, నేను పరశురామగుండం దగ్గర వెళ్ళి తపస్సు చెయ్యాలని అనేది ఈశ్వర సంకల్పం. పూర్వం భగవాన్ పరశురాముల వాడు అక్కడ తపస్సు చేశారు. ఆ ఆరవ అవతారమైన పురుషుడైన ఆయన తపస్సు చేసిన ఆ పవిత్ర ప్రదేశం నన్ను ఆకర్షిస్తుంది. అయితే నాతో పాటు రమ్మని నేను నిన్ను నిర్బంధించను. నీ ఇష్ట ప్రకారం నువ్వు వెనక్కు వెళ్ళిపోవచ్చు.
నిన్ను నేను ఆటంకపరచను. మనం కొన్ని రోజుల పాటు కలిసి ఉన్నాం, ఇప్పుడు విడిపోతున్నాం. ఇన్ని రోజులు నువ్వు నన్ను ఆదరంగా చూశావు. నా వల్ల తెలుసుకోవలసిన సాధనా రహస్యాలు తెలుసుకున్నావు. నువ్వు తిరిగి వెళ్ళిపోవడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నిన్ను భగవంతుడు సర్వదా రక్షించుగాక అని చెప్పి కృపాల్ సింగ్ను గాఢంగా ఆలింగనం చేసుకున్నాడు. కృపాల్ సింగ్ నమో నమస్తే గురవే మహాత్మనే విముక్త సంఘాయ సాధుత్తమ మహా నిత్యం ద్వయనందర ద్వయానంద స్వస్వరూపిణే భూమ్నే సదా పారంభయంబుం ధామ్నే. సర్వసంగ వినిర్ముక్తుడు, వరిష్ఠుడు, నిత్య అద్వయానంద రస స్వరూపుడు, బ్రహ్మస్వరూపుడు, సదా అపార దయా సముద్రుడైన నా గురుమూర్తికి నమస్కారం అని అనేక సార్లు వృద్ధ సన్యాసికి ప్రణమిల్లి తన దారిలో అనుసరించి వెళ్ళిపోయాడు. అంతవరకు ఇద్దరు కలిసి నివసిస్తున్న ఆ కుటీరంలో వృద్ధ సన్యాసి ఒంటడయ్యారు. అతనికి సేవ చేయడానికి ఎవ్వరూ లేరు. అయితే వృద్ధ సన్యాసి మాత్రం ఆ వ్యత్యాసం ఏమాత్రం పట్టించుకోలేదు. తన ఆత్మానుభూతితో తాను నిమగ్నుడై నిశ్చలంగా ఉన్నాడు. సుదీర్ఘ తపశ్చర్య వలన స్వావలంబన ధర్మం అతనికి సహజ గుణమైంది. ఆ అంతరాత్మ అనుస అనుసంధించిన ఆత్మయోగికి ఈ వియోగం ఎంత మాత్రం విచారాన్ని కలిగించలేదు. తన నిశ్చల సమాధిలో తాను నిమగ్నుడై తపస్సు చేసుకోసాగారు. మాస్టర్స్, రేపు తొమ్మిదో చాప్టర్ కామాక్షి అమ్మవారి దర్శనం గురించి తెలుసుకుందాం. Thank you masters.